ఎటెక్కుతున్నావురా? ఇగో మామ ఏమో తెచ్చిండు చూడు.
Hello friends, first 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 like కొట్టండి, ఫస్ట్ వీడియోకి లైక్ కొట్టండి, తర్వాత చూద్దురు కానీ తర్వాత మంచిగా తీరిగ్గా చూడొచ్చు వీడియో. ఫస్ట్ లైక్ కొట్టండి. కొట్టిరా కొట్టినరా లైక్? ఓకే, లైక్ కొట్టిన తర్వాత వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియో తీరిగ్గా స్కిప్ చేయకుండా చూసేయండి.
మామ ఏం తెచ్చిండు? ఇప్పుడే అన్నం తిన్నాం కదా మనం.
ఏంది ఏంటిది
నేను అన్బాక్సింగ్ చేస్తా.
అన్బాక్సింగ్?
వేడి వేడిరా, వేడి వేడి జిలేబీ
ఇదేమన్నా
ఏమొచ్చి
ఉన్నా జిలేబీ.
ఇది ఇది చూద్దాం రండి. Wow, sweets.
అయ్యా ముఖం వెలిగిపోతుంది స్వీట్స్ అంటే.
ఏమో మాకి ఈ మాత్రం
నీకు అది చదవరాదు కానీ తీ, ఓపెన్ చేయమున్నా చూద్దాం. ఏం స్వీట్? లడ్డువా లేకపోతే కళ్ళకండ?
లడ్డు లడ్డు.
మనం నిలబెడదాం.
కళ్ళకండ అయితే మొత్తం నేనే తింటా మరి. కళ్ళకండ అయితే మొత్తం నేనే తింటా, లడ్డు అయితే నువ్వు తిను మొత్తం. ఓకే?
నేను అన్బాక్సింగ్ చేస్తా.
అదేమన్నా ఏం గిఫ్ట్ బాక్స్ లేకపోతే ఏమైనా ఇన్స్ట్రుమెంట్ అన్బాక్సింగ్ అంటే?
శోభాచంద్రే దిగొచ్చి చెప్తే
నీకు తీయరాదు అమ్మమ్మకి.
శరత్ చంద్ర గారు
ఏమైతే తింటుంది ఫస్టే. ఏంటిది ఇది? మైసూర్ పాకే? లేదు కళాఖండ్. నేను చెప్పలేదు కళాఖండ్ అని.
నా మీద శోభాచంద్ర
నీకు నువ్వు పెద్దదాన్ని కాబట్టి నీకు చదువు వస్తుంది.
అబ్బోషా, జిలేబీ తిను.
బా ఎంత సూపర్
ప్లాస్టిక్ది.
నీ ఒంటి మీదకి వస్తుందా?
జస్ట్ టూ మినిట్స్ అవుతుంది అన్నం తిని.
తినాలి, మస్తు ఉంటుంది.
ఎట్లా పడుతుందేమో నాకైతే అర్థమవుతలేదు.
ఇదిగోండి, చూడండి
నాకైతే ఒక్కటి తినడానికే మస్తు కష్టం అవుతుంది.
నువ్వెలా చెప్పావంటే అలా ఆవిడ చెప్తుందా? అసలు అలా జరుగుతుందా?
బా ఎంత సూపర్.
జరుగుతుంది.
గ్యాప్ ఎట్లుంటుందో
ఎలా?
చాట్, ఈ చాట్.
ఇందు నీకు మేధావని పేరు పెట్టి మంచి పని చేసిందా? ఇంటితనంగా చెప్పావుగా,
పడుతున్నారు అసలు. ఇప్పుడే అన్నం తిన్నావు, కడుపులో ప్లేస్ ఉన్నది ఇంతకు నీకు?
ఏం చేయాలో నేను చెప్తాను. నాన్న, నేను చెప్పబోయే సబ్జెక్టు పేరు మర్డర్.
ఏమైంది నీ డైటింగు?
చెర్రీ,
డైటింగ్ ఏమైంది?
నువ్వు ఐదు తెచ్చి పెట్టినాక డైటింగ్ చేయబోతే అవుతుంది ఇంకా.
విషయం ఏంటో ఒక ముక్కలో చెప్పు. చెప్పాక నువ్వు నన్ను అడ్డుకోకూడదు. ఏయ్, మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేస్తున్నా. అసలు విషయం ఏంటో చెప్పరా.
ఎవరు మొత్తం తింటాడు.
మా ఇంట్లో ఇద్దరు తిండిపోతులు ఉన్నారు, వీళ్ళే
నేను మరి చెప్పబోయేది ఏంటంటే,
తిండిపోతు నెంబర్ వన్ టూ ఇద్దరు.
పని చేయరా, నన్ను మర్డర్ చేసి
ఇప్పుడే మొత్తం కడుపులో పట్ట ఎంత పట్టదో అంత అన్నం తిన్నారు, మళ్ళీ అన్నిట్లో పడితేనే నాకు అర్థమైతలేదు.
వాడిని మాత్రమే మర్డర్
నాకు ఒక్క జిలేబీ తినేసరికి అర్థం అయిపోయింది.
నేను వేలిపిస్తాను. Thanks నాన్న, కొంచెం మామయ్య కనిపిస్తావా?
వస్తున్నా.
ఆ ఆ తినవు మొత్తం.
నాకు ఉన్నప్పుడేమో తినబుద్ధి కాదు స్వీట్, లేనప్పుడైతే అబ్బా ఏదైనా స్వీట్ తింటే బాగుండు అని అనిపిస్తుంది. ఇప్పుడు ముందు ఉంది కదా, అస్సలు తినబుద్ధి కాదు. మళ్ళీ ఇప్పుడే అన్నం తిన్నాం, ఈ అన్నం తిన్నాక ఏం తింటాం స్వీట్ అసలు. నాకు స్వీట్ తింటే అన్నం పోదు, అన్నం తింటే స్వీట్ పోదు.
వేడి వేడిగా.
తినండి తినండి, మళ్ళీ నేను డిస్టర్బ్ చేసినట్టున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye.